చెరువులను ఆక్రమించిన వాళ్లను వదిలిపెట్టేదే లేదన్న సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వంలో భాగస్వాములైనా కూడా పట్టించుకోబోమని స్పష్టీకరణ. బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులపై ప్రభుత్వం కుట్ర చేస్తోందన్న మాజీ మంత్రి హరీష్ రావు, హైడ్రా పేరుతో ఒత్తిడి తెచ్చి కాంగ్రెస్లో చేర్చుకునే ప్రయత్నం చేస్తోందని ఆరోపణ. ప్రజా సమస్యలను పక్కదారి పట్టిస్తున్నారంటూ బీజేపీ విమర్శలు. రుణమాఫీ కాని రైతుల వివరాలు నమోదుకు ప్రత్యేక యాప్. క్షేత్రస్థాయిలో రేపట్నుంచి సర్వే, మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం. తెలంగాణ టీడీపీపై అధినేత చంద్రబాబు ఫోకస్, పార్టీ కమిటీలు రద్దు, అడ్హక్ కమిటీ ఏర్పాటుకు నిర్ణయం. మహిళలపై నేరాలు క్షమార్హం కాదన్న ప్రధాని మోదీ, దోషులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని స్పష్టీకరణ. మహిళా భద్రతే తొలి ప్రాధాన్యమని వెల్లడి. జమ్మూ కాశ్మీర్ ఎన్నికలపై చర్చించిన బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ, ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై పార్టీ నేతలకు మోదీ దిశానిర్దేశం.